నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్ ఎస్, సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది చాలా నెలల తర్వాత, సుమారు సంవత్సరం పైన అయిపోయినట్టుంది కదా.
అవును.
అంటే ఏర్పడుతున్నాయి కానీ భారతదేశంలో కనిపించట్లేదు.
మనకి కనిపించేది మనం అంటే మన అదృష్టం ఏంటంటే మనం చేస్తున్నటువంటి ఆధ్యాత్మిక సాధనకి దోహదం చేసేటువంటి గ్రహణం. అంటే గ్రహణం అనగానే భయపడిపోతారు.
భయపడు
చీకటి రాత్రి లేదా గ్రహణం పట్టింది అంటారు. అంటే మనకున్నటువంటి ఇబ్బందుల్ని తొలగించుకోవడానికి మీకు వెసులుబాటు అని చెప్పవచ్చు.
ఈ సమయం ఉపయోగపడుతుంది.
100% ఉపయోగపడుతుంది. చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా.
ఎస్, సో చాలా నెలల తర్వాత మళ్ళీ వస్తోంది కాబట్టి, అంటే భారతదేశంలో కనిపించేటటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి చాలా ఎక్కువ నిడువు కూడా ఉంది, 3.5 గంటల పాటు ఉంది.
హ్మ్.
అంతసేపు మరి ఆద్యంతం చాలా చాలా పుణ్యకాలంగా అభివర్ణిస్తుంది శాస్త్రం కాబట్టి ఈ చంద్రగ్రహణం ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అనేది ఖచ్చితంగా మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం. అలాగే ఒక వెజిటబుల్ థెరపీలో భాగంగా వెజిటబుల్స్ ని ఎట్లా మన ఆరోగ్యం ద్వారా ఆరోగ్యానికి ఎట్లా అవి హెల్ప్ అవుతాయి అనేది చాలా బ్యూటిఫుల్ గా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అయితే వాటిని అది ఊరికే అలా స్వీకరించేయటమే కాకుండా అది నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే దానికి ఖచ్చితంగా స్వామి యొక్క అనుగ్రహం ఉంటుంది అని కూడా చాలా సందర్భాల్లో చెప్పారు మీరు.
అవును. అవును.
మరి వాటిని మనం స్వీకరించేయడం కాకుండా దానం చేయటం కూడా ఏమైనా ఈ పర్టికులర్ గా గ్రహణానికి సంబంధించి వెజిటబుల్స్ ని కూడా దానం చేసే పద్ధతిని ఏమైనా చెప్తారా అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా మనం చెప్పుకోవాల్సింది అదేనమ్మా. అంటే మనకి శ్రీకృష్ణదేవరాయల కాలంలో రత్నాలు, రాసులు గుట్టలుగా పోసుండేవి.
అవును, విన్నాం.
అంటే కొనుక్కోవడం అనేది లేదు.
అవునా?
కొనుక్కోవటం లేదు. నా దగ్గర బెండకాయలు ఉన్నాయి, వస్తు మార్పిడి.
వస్తు మార్పిడి ఉంది.
అంటే దానికి విలువ ఏంటంటే విలువ మనకు తెలుసు, వాటి విలువ. ప్రతి ఒక్కడు కూడా భారతదేశంలో సంపన్నుడే. కానీ ఇప్పుడు పరిస్థితులు ప్రతిదీ కొనుక్కునే స్థితికి ఎందుకు వెళ్ళిపోయామంటే ఇవ్వడం అనేది మనం మర్చిపోయాం. ప్రతిదానికి అంటే కమర్షియల్ లాభాపేక్షతో అధికంగా చూడడం వల్ల ఈ పరిస్థితులు ఏర్పడ్డాయి. అందుకనే మన దాంట్లో మాత్రమే దానగుణం, దానం ధర్మం అంటే ఎవరైనా దగ్గరికి వచ్చి అడిగినప్పుడు ఏమంటారంటే ధర్మం భావయ్య అంటారు. ధర్మం ఏంటి? నీ దగ్గర ఉన్న దాంట్లో నాకు కొంత దానం చేయి, అది ధర్మం. దానం ధర్మం అది చెప్తూ గుర్తు చేస్తూ ఉంటారు అంతే తప్ప గివ్ మీ 10 రూపీస్ కాదు కదా, 10% కాదు.
<laughs> కాదు, 10% అసలే కాదు.
Right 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 sir. అయితే మరి ఎట్లా మరి ఈ గ్రహణం ఫలితాలని కూడా చెప్పండి. అట్లాగే వెజిటబుల్స్ ని కూడా దానం చేయటం, ఎవరెవరు ఏదేది చేసుకోవటం, అలాగే ఎవరెవరు దేన్ని స్వీకరించటం ప్రత్యేకించి, ఇది కూడా మనం ఒక కొత్తగా ప్రజెంట్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు మాత్రమే చెప్పగలరు కాబట్టి మరి మొదలు పెడదాం.
తప్పకుండా మొదలు పెట్టాలమ్మా.
రైట్.
అంటే ఇప్పుడు ఇది నేను చెప్పాలని అనుకోలేదు.
<laughs>
నేను ఏదో మొన్న వచ్చాక మనం వినాయక చవితికి సంబంధించి చేసాం, నిన్న కూడా చేసాం. నేను ఫోన్ చేసి ఇవాళ అర్జెంటుగా మనం 12 వీడియోలు చెయ్యాలి సార్ అని అన్నావు.
<laughs>
సరే మనం చెయ్యాలి, తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని మనం పంచిపెట్టాలి. 7వ తారీఖు అనుకోకుండానే నేను మొన్న ఒక చోటకి వెళ్ళడం జరిగింది. ఒక 11 ఎకరాల ల్యాండ్లో ఉద్యానవన పంటలు వేశారు రకరకాలు. అక్కడ వాళ్ళతో చెప్పా, వాళ్ళు సేద్యం ఎలా చేస్తున్నారంటే కెమికల్స్ లేకుండా చేస్తున్నారు. ఓ పని చేద్దామండి, మీరు చాలా బాగా చేస్తున్నారు, ఇది శుద్ధి కావాలంటే అక్కడ హోమం చేయాలి.
హోమం చేయాలి.
ప్రతి పౌర్ణమికి నేను ఇక్కడికి వచ్చి హోమం చేస్తాను. సమిధలు అవి చాలా రకాల సమిధలు ఉన్నాయి. మనకు అద్భుతమైనటువంటి సమిధ అంతా ఉంది. అది చూసిన వెంటనే నాకు హోమమే గుర్తొచ్చింది. మోదుగ కానీ చిత్రమూలం, చాలా రకాలు అద్భుతమైనటువంటి ఔషధాలు అన్నీ ఉన్నాయి. వాళ్ళకి చెప్పా, నేను ప్రతి పౌర్ణమికి వస్తాను ఇక్కడికి, నేను ఆ రోజు ఉండి అక్కడ ఉన్నటువంటి ఉద్యానవనంలో ఉన్నటువంటి ఆహారాన్ని స్వీకరించి, వాళ్ళు పెట్టినటువంటి ఆహారాన్ని స్వీకరించి, గోవులు ఆవులు ఉన్నాయి, ఆవు పాలు ఉన్నాయి, అమ్మ మహాతల్లి వండి పెడుతుంది, ఎరువులు వాడని కూరగాయలతో వండి పెట్టింది ఆవిడ.
ఓ
హోమం చేస్తానన్నాను. అది మొట్టమొదటిసారి ప్రారంభించేది
<laughs> భాద్రపద పౌర్ణమి నాడే
పౌర్ణమి రోజు. ఆ రోజు గ్రహణం రావడం ఇంకా శ్రేయోదాయకం.
గ్రహణం రాత్రి.
ఎందుకంటే జపం చేస్తే పదింతల ఫలితం, హోమం చేస్తే
డెఫినెట్లీ బోల్డ్ అంత ఫలితం.
<laughs>
రైట్. అయితే గ్రహణ సమయంలో చేస్తారా, ముందే చేసేస్తారా?
ప్రారంభం ఏమో జపం చేయాలి, మధ్యమంలో హోమం చేయాలి, చివరిలో దానం చేయాలి.
రైట్ రైట్.
ఇది శాస్త్రం చెప్పింది. అంటే జపము, హోమం అంటే మనం తృప్తి పరచటం.
హోమము.
ఏదో నీళ్లు వదిలితే తృప్తిగా, అంటే తర్పణాలు అంటే తృప్తి చెందడం కాదు. ఆ దేవతకి ఆ హవిస్సుని ప్రధాన పదార్థంగా ఇవ్వటం తృప్తి పరచటం. తర్వాత మనం మనకున్నటువంటి దాన కార్యక్రమాలు చేస్తూ ఉంటాం.
రైట్. అద్భుతం. అది మీరు ఎలాగో చేసుకుంటారు. మరి మన వాళ్ళు ఎట్లా ఆ సమయాన్ని వినియోగించుకోవాలి, ఏ ఏ రాశుల వాళ్ళు ఎట్లా ఈ సమయాన్ని వినియోగించుకోవాలి, ఎవరెవరికి ఏమేం ఫలితాలు రాబోతున్నాయి, ఎవరెవరు ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా దానం చేసి తీరాలి, అలాగే స్వీకరించాలి, ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. మరి మొదలు పెడతాను సార్.
తప్పకుండా తల్లి.
అష్టమ స్థానంలో గ్రహణం కర్కాటక రాశి వారికి. అష్టమ శని మొన్ననే అయిపోయింది, బాగుంది అనుకుంటున్న సమయంలో మళ్ళీ గ్రహణం రూపంలో అష్టమ స్థానంలో ఈ గ్రహణం ఏర్పడబోతోంది. ఎటువంటి ఫలితాలను ఇస్తోంది ఈ గ్రహణం కర్కాటక రాశి వారికి? వీరు చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏంటి?
అదేనమ్మా, ఇప్పుడు అష్టమ శని యొక్క దోషం తొలగింది. ఇక్కడ ఇది భయపడిపోవడం కాదు, ఇక్కడ రాహు యొక్క ఎఫెక్ట్.
అవును.
అంటే మీరు చేసినటువంటి, అంటే అష్టమ శని ఉన్నప్పుడు మనం చేసేటువంటి కర్మ సాధన ఏదైతే ఉందో అది ఫలితాన్ని ఇవ్వాలి కదా. ఇప్పుడు రాహు ద్వారా అది పెంచుకోవడానికి అవకాశం ఉంది తప్ప భయపడిపోవడం కాదు.
అవును.
మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు ఇంతకు ముందు చేసినటువంటి సాధన పరిపక్వ స్థితికి వచ్చింది. దీన్ని మీరు మరింత పెంచుకోవడానికి మీకు ఒక అవకాశం ఉంది. మీరు ఇంకొంచెం ఒక 8 అవర్స్ వర్క్ చేశారు, మీరు ఇంకొక 1 అవరు అడిషనల్గా వర్క్ చేస్తే ఇది పదింతలు అవుతూ ఉంది అని చెప్పి బాస్ చెప్పాడు. ఉదయం సాయంత్రం దాకా చేసామమ్మా, 6 గంటల దాకా ఉన్నాం, నువ్వు 7 గంటల దాకా చేస్తే నీకు ఉదయం చేసినటువంటి ఇది రెట్టింపు అవుతుందని బాస్ చెప్పారు. ఇంకో గంట చేయడానికి చేసేస్తే ఏమవుతుంది, 2 రోజులు తాలూకు ఫలితం వస్తుంది కదా.
చేసేస్తాం. మీరు కూడా అలాగే చేసుకోవాలి.
అలా చేసుకోమని చెప్పడానికి జాగ్రత్త. ఇక్కడ మీకు కర్కాటకంలో శుక్రుడు ఉన్నాడు.
అవును.
మనకి ఇది ఏమైంది, అష్టమ స్థానం అయింది.
అష్టమ.
అష్టమం అంటే చీకటి. ఆ చీకటిలోంచి అద్భుతమైనటువంటి వెలుగులోకి రావడానికి, మీ మనసుని మరింత పదిలం చేసుకోవడానికి అద్భుతమైనటువంటి అవకాశం మనకి భగవంతుడు తెలియచేస్తున్నాడు గ్రహణం ద్వారా. అంతే, అంతకుమించి భయపడిపోవాల్సినటువంటి బ్యాడ్ ఉంది, ఏదో అయిపోద్ది.
ఏమి టెన్షన్ పడద్దు.
ఏమేమి నక్షత్రాలు ఉన్నాయి ఇక్కడ?
అక్కడ పునర్వసు, పుష్యమి, ఆశ్లేష.
అంటే అక్కడ పుష్యమి అంటే గురువుకు సంబంధించిన నక్షత్రం ఉంది.
అవును.
అక్కడ ఒక రకమైనటువంటి గురు భగవానుడు ఉన్నాడు. రాక్షసులకు గురువు శుక్రాచార్యులు వారు అక్కడ ఉన్నాడు. మీరు చేసేటువంటి సాధన మీకు దీంట్లో శుక్రకారకత్వాలు ఏమైనాయి, వీళ్ళకి ఏమవుతుంది, సహజ ధనస్థానం లాభస్థానం అవుతుంది.
లాభస్థానం అవుతోంది. లాభస్థానం
ఇక ఇది ఎంత అవుతుంది, 1 2 3 4 చతుర్థం.
4. అవును.
అంటే వాహనాలు, ఇళ్ళు మీరు పొందడానికి మీరు చేసేటువంటి సాధన సహజంగా అష్టమమైంది. ఇక్కడ మనం శని స్థానాలు తీసుకుంటే
సప్తమం అష్టమమే.
అందుకని వీటిని మెరుగుపరుచుకోవడానికి మీరు చేసేటువంటి జపం, దానం మీకు యోగ్యాన్ని ఇస్తుంది.
రైట్. ఏం చేయమంటారు? వీళ్ళు ఏం స్వీకరించాలి వెజిటబుల్, వీళ్ళు ఏం దానం చేయాలి?
ఇక్కడ మనం సహజ చతుర్థ స్థానం ఇది. ఇక్కడ మనం దీన్ని తీసుకోవడం ద్వారా ఇక్కడ అష్టమంలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగుతాయి. పొట్లకాయ, మనం కర్కాటక రాశికి పొట్లకాయ అని చెప్తుంటాం. అష్టసిద్ధులు చతుర్థం అష్టమంలో ఉన్నటువంటి అష్ట కష్టాల్ని అష్టసిద్ధుల్ని పొందడానికి అవకాశాన్ని ఇస్తుంది.
అష్టం.
పొట్లకాయ తీసుకోవడం వల్ల చాలా అద్భుతం. నేను అంటే నన్ను గమనిస్తూ ఉంటావు, నువ్వు లోపల అనుకుంటూ ఉంటావు, నేను నీ కళ్ళు చూసి చెప్పేస్తూ ఉంటాను.
చెప్తూ ఉంటారు. అవును.
అంటే ఇది చెప్పడం కోసం ఇన్నేళ్ల సాధన కాదు, ఇవి జరుగుతున్నాయి
అవును. అవి కామన్ గా అలా జరుగుతూ ఉంటాయి.
జరుగుతూ ఉన్నాయి.
యా.
అంటే పొట్లకాయలో ఆ శక్తి ఉంది, అది నేను గమనించాను, నేను సాధనలో ఉన్నాను.
ఓకే.
పొట్లకాయ, మింటు పుదీనా ఆకులు, ఒక నిమ్మకాయ కానీ ఉసిరికాయ కానీ కలిపి జ్యూస్ చేసుకుని తాగితే, ఇక్కడ శనికి సంబంధించి సప్తమానికి సంబంధించినటువంటి నిమ్మకాయని, పొట్లకాయని కొంచెం పుదీనా వేసుకుని చిన్న అల్లం ముక్క వేసుకుని జ్యూస్ చేసుకుని ఆ రోజు ఉదయం నుంచి ఇకేమీ తీసుకోకుండా మీరు అద్భుతమైనటువంటి శక్తులు సాధించాలి అనుకుంటే, మీరు సాధనా మార్గంలో ఉండుంటే, మీరు అంటే చాలా రకాల మెడిటేషన్స్ చేస్తుంటారు.
ఎస్.
మెడిటేషన్లో మాకు స్థిరత్వం రావట్లేదు, అష్టాంగ యోగాన్ని సాధన చేస్తూ, అంటే ఆ రోజు పొద్దుటే లెగిసి యోగా ప్రాక్టీస్ చేసి, ఏదో మీకు తెలిసినటువంటి యోగా పోస్చర్స్ సాధన చేసి, దీన్ని జ్యూస్గా తీసుకుని మధ్యాహ్నం వరకు ఉపవాసం ఉండి మధ్యాహ్నం శుభ్రంగా ఒక పూట భోజనం చేసి మీరు చెప్పబోయేటువంటి మంత్రాలని సాధన చేయండి.
యా. Okay okay
సిద్ధి అత్యద్భుతంగా వస్తుంది.
right sir, beautiful. మరి వీళ్ళు దానం చేయాల్సినటువంటి వెజిటబుల్స్ ఏంటి
ఇక్కడ మనం ఈ అష్టమానికి సంబంధించి ఇది దానం చేస్తే అష్టమ దోషం పోతుంది.
అంటే బెండకాయలు, చామదుంపలు, వీటితో పాటు వృషభం అయింది.
ఇక్కడ లాభం అన్నాం కదా, లాభం ఏమైంది? ఇక్కడ వృషభం అయింది. వృషభానికి వంకాయలు దానం చేయడం ద్వారా వంకాయలు అద్భుతమైనటువంటి ధన సమృద్ధిని ఇస్తుంది.
ఓకే,
స్వయంపాకంలో మనం వంకాయలను కూడా అంటే ఊరికే ఏం చెప్పలే, చింతపండు ఉంది, ఉప్పు ఉంది, స్వయంపాక దానంలో తోటకూర ఉంది.
ఇస్తాం కదా. అవును అవును,
ఇవి మనం పెద్దవాళ్ళు ఎప్పుడో ఆలోచించి ఎంత ఆలోచించే పెట్టారు. మనం ఇప్పుడు వాటి గురించి మళ్ళీ గుర్తు చేస్తున్నాం అంతే.
బ్యూటిఫుల్.
ఇది పొట్లకాయ, పొట్లకాయ కూడా దానం చేసేది ఉంది, పొట్లకాయ కూడా దానం చేస్తా.
అవును, పొట్లకాయ కూడా ఉంది. అవును,
ఇవన్నీ కూడా మనలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక శక్తిని, ఇంతకు ముందు జన్మల్లో మీరు చేసినటువంటి శక్తి మీలో ఉంది, అది బయటకు తీయడానికి ఇవన్నీ దోహదం చేస్తున్నాయి.
రైట్
దానం ఇవ్వడం ద్వారా, వాటిని మనం స్వీకరించడం ద్వారా.
రైట్.
ఇక్కడ పొట్లకాయని మనం జ్యూస్గా తీసుకున్నాం, నిమ్మకాయతో కలిపి.
అలాగే వంకాయల్ని దానం చేస్తున్నాం
వంకాయల్ని మనం దానం చేస్తున్నాం లాభం కోసం,
లాభం కోసం. మీరు చేసేటటువంటి ఏ పనిలో అయినా లాభాలు రావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఇది చెయ్యాలి.
ఖచ్చితంగా ఇది చెయ్యాలి.
రైట్, కామన్,
అలాగే బెండకాయలు, చామదుంపలు కామన్, బియ్యము మినప్పప్పు అనేది కామన్గా మనం ఇచ్చేది.
వాటితో పాటు ఇవి కూడా కామన్ గా చేసేసుకోవచ్చు. అద్భుతం సార్. ఇక ఈ పునర్వసు 4వ పాదం వాళ్ళు, పుష్యమి 4 పాదాల వాళ్ళు, అలాగే ఆశ్లేష 4 పాదం వాళ్ళు ఏ మంత్రాన్ని జపించుకోవాలి?
ఓం ఔం పునర్వసవే నమః, పునర్వసవే నమః, ఓం ఔం పునర్వసవే నమః. ఇది పునర్వసు మంత్రం. పుష్యమి మంత్రం మనం రెగ్యులర్గా చెప్తూ ఉంటాం. ఓం క్షం హ్రీం ఐం పుష్యమే నమః, ఇది పుష్యమి నక్షత్ర మంత్రం. ఇక ఆశ్లేషకి అంటే ఆశ్లేష బలిని మనం చేస్తూ ఉంటాం. ఆదికేశవుడు అని అంటారు దేవతని. ఓం గం ఖం ఆశ్లేషాయై నమః. ఓం గం మామూలు గం, ఖం ఖం ఒత్తు ఖం ఆశ్లేషాయై నమః.
ఖం ఒత్తు ఒత్తు ఖ.
ఈ మంత్రాన్ని జపం చేయడం ద్వారా ఆ గ్రహం యొక్క అనుగ్రహాన్ని, ఫ్రీక్వెన్సీని, మన గ్రహం ఇది ఇప్పుడు మీరు ప్రారంభిస్తున్నారు. ఇక ఇది రెగ్యులర్గా మీ స్వనక్షత్ర మంత్రం ప్రతిరోజు ఒక 108 చెయ్యండి.
రెగ్యులర్గా యా,
మీకు ఆ నక్షత్రం నుంచి, ఆ నక్షత్ర మండలం నుంచి మీకు పాజిటివిటీ అనేది వచ్చి, మీరు నేను ఫలానా గ్రహం వాసిని, నాకు ఈ మంత్రం ఈ గ్రహం నుంచి ఫ్రీక్వెన్సీ అందాలి అని సంకల్పం చేసుకోండి.
పాజిటివిటీ అనేది ఖచ్చితంగా.
ఆ గ్రహానికి ఉన్నటువంటి క్వాలిటీస్, ప్రతి గ్రహానికి అద్భుతమైనటువంటి క్వాలిటీస్ ఉన్నాయి. అవన్నీ మీలో మెరుగై మీరు అనుకున్నది సాధించడానికి అవకాశం ఉంది.
రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. ఖచ్చితంగా కర్కాటక రాశి వారికి అధమ ఫలితాలు ఉన్నప్పటికీ దాన్ని ఎట్లా మార్చుకోవచ్చు అనేది వివరంగా మాకు తెలియజేశారు. కృతజ్ఞతలు సార్.